జై శివకేశవ జగన్నాథ స్వాములకు జై, వీరాంజనేయ గరుడాళ్వార్లకు జై. గరుత్మంత స్వామి విగ్రహము సహస్రలింగేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో చేర్చి పాకను నిర్మించి పాకలో వేంచేయింపు చేసి దిమ్మల కట్టడం ప్రారంభించారు. ఆ కథ చెప్పుకుందాము తర్వాత అని మనం చెప్పుకున్నాము లోగడ. ఇప్పుడు ఆ కథను చెప్పుకుందామండి. జై వీరాంజనేయ స్వామి వారికి జై. వీరాంజనేయ స్వామి విగ్రహము, గరుత్మంత స్వామి విగ్రహము పైకి లేపటానికి క్వారీ నుండి స్తూపిరాళ్లను తీసుకుని వచ్చారు. దిమ్మలు కట్టడం పూర్తి అయినాయి. వీరాంజనేయ స్వామి, గరుత్మంత స్వామి విగ్రహాలు పైకి లేపటానికి ఇసుకరాళ్లను ఒక రాయిపై మరొకటి వేరుస్తూ, జాకీలను మోపు చేస్తూ, ఇసుక బస్తాలను ఎత్తుగా పెట్టి ఎంతో జాగ్రత్తగా విగ్రహాన్ని కొద్ది కొద్దిగా పైకి లేపుతూ ఎంతో శ్రమతో దక్షతతో వీరాంజనేయ స్వామి వారి విగ్రహము నిలబెట్టడానికి కార్యక్రమాలు జరిగినాయండి. కట్టెంపూడి వాస్తవ్యులు, పొన్నూరు వాస్తవ్యులు, పనివాళ్ళు చాలా ఎంతో సహకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారట. జై వీరాంజనేయ స్వామి వారికి జై, జగన్నాథ స్వామి వారికి. ఇకపోతే మహావీర గరుత్మంత స్వామి విగ్రహం నిలబెట్టడానికి కథ చెప్పుకుందాము. ఒక కూలివాడు విగ్రహమునకు జాకీకి మధ్యన పడి నలిగిపోయాడట. అతను ఉదయం నుండి సాయంత్రం వరకు స్పృహ లేకుండా ఉన్నాడట. అందరూ ప్రాణం పోయిందని అనుకున్నారు. ఆ విగ్రహమునకు ప్రాణం పోయిందని అనుకున్నారు. 4 రోజుల పాటు వ్యవధిలో జగన్నాథ స్వామి వారి ప్రాణదానం చేసి రక్షించారు. 4 రోజుల్లోనే జగన్నాథ స్వామి వారి దయ వల్ల అతను తన పనులు తను చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఆనందంగా పనిలోకి వెళ్ళిపోయినాడు. ఇది చూచిన పనివాళ్ళు, ఆ విగ్రహము దగ్గర మేము పని చెయ్యము, ఇక్కడ పని చేస్తే ప్రాణాలకే ముప్పు, కనుక ఎవరూ పనిలోకి కూడా వెళ్ళవద్దు, కూలీలను కూడా హెచ్చరించారు. అప్పుడు వారందరూ, ఈ మహత్కార్యములో మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా ప్రాణాలు జగన్నాథ స్వామి రక్షిస్తారు, అయినా ఈ మహత్కార్యములో మా ప్రాణాలు పోయినా సంతోషంగా సమర్పిస్తాము అని దృఢ నిశ్చయముగా భక్తి విశ్వాసాలతో ఏకకంఠముతో పలికారట. ఇది కొనియాడదగ్గ విషయం కదండి. అందరూ గరుత్మంత స్వామి విగ్రహం పైకి లేపటం పనిలో నిమగ్నమైనారు సంతోషంగా. విగ్రహము పైకి లేపిన తర్వాత ఇంకా 4 అంగుళాలు మాత్రమే పైకి లేవాలి. సూర్యాస్తమయమైంది. జాకీలు తిప్పడానికి వీలు లేకపోతా ఉంది. ఆ సమయంలో పనివాళ్ళు పని పూర్తి చేయడం ఏమాత్రం కుదరదని స్వామివారికి చెప్పి తమ ఇళ్లకు అందరూ వెళ్ళిపోయారట.
రాత్రి 8 గంటల సమయంలో పెద్ద ధ్వని వినిపించిందట. ఆ ప్రాంతంలో ఉన్న అర్చకులు ఆశ్చర్యపడి ఆందోళనగా ఆ ప్రదేశానికి వచ్చి చూశారట. అక్కడ గరుత్మంత స్వామికి కట్టిన జాకీలు కానీ, విగ్రహాలకు పైన కట్టిన సమకూర్చిన ఇసుక బస్తాలు కానీ విడిపడిపోయి ఉన్నాయట. ఆశ్చర్యము, అద్భుతము జరిగిందండి. మహావీర గరుత్మంత స్వామి వారు నిఠారుగా నిలబడి ఉన్నారట. గరుత్మంత స్వామి చేతిలో ఉన్న అమృత కలశంలో ఉన్న అమృతము భక్తులు పంచటానికా వచ్చినట్లు నిలబడి ఉన్నారట. ఏమి అద్భుతము, ఎంత ఆశ్చర్యము! దయామయుడు విష్ణుమూర్తి స్వరూపమైన గరుత్మంత స్వామి లేచి నిలబడటమంటే మాటలా? ఇదంతా చూచి అర్చకులు జగన్నాథ స్వామి వారి వద్దకు వెళ్ళి విషయమంతా విన్నవించగా స్వామివారు వచ్చి గరుత్మంత స్వామి విగ్రహము దగ్గరకు చూడగా పారు తప్పక గరుత్మంత స్వామి వారి విగ్రహము లేచి నిలబడి ఉండటం చూచి పరమానందపడ్డారట. నేత్రానందం పొందారట. ఆత్మానందంతో పరవశించిపోయారట జగన్నాథ స్వామి వారు. ఈ దృశ్యం చూచిన వారందరూ కూడా, విన్నవారందరూ భగవంతుని లీలల అద్భుతాలు, ఆయన లీలలు ఆశ్చర్యము, ఇవన్నీ కూడా జగముల నేలే జగన్నాథ స్వామి కృపా మహిమలే, కృపా కటాక్షాలే. జగన్నాథ స్వామి ధ్యాన బలం వల్ల, యోగ బలం వల్ల, గురుబలం వల్ల సాధ్యపడినది ఆయనకి. ఎంతో శ్రమల కోర్చి మానవులకి ఇదంతా సాధ్యమా అండి? మధ్యలో ఎన్నో పరీక్షలు, ఎంతో శ్రమల కోర్చి ఎన్నో అవాంతరాలు వచ్చిన దీక్షతో పట్టుదలతో చేసిన పనులండి జగన్నాథ స్వామి వారు. భక్తి శ్రద్ధలతో చేసిన పనులకు ఫలితాలు ఇలా ఉంటాయని జగన్నాథ స్వామి నిరూపించారు భక్తులకు. జై జగన్నాథ స్వామి వారికి జై. జగన్నాథ జై, కోటిరత్నమ్మాంబ జై, ఈప్సితార్థవరద జై, జై జగన్నాథ జై, అఖండ యోగి జై, జై జగన్నాథ జై, ఆనందమూర్తి జై, జై జగన్నాథ జై, ఏలోకవాస జై, జై జగన్నాథ జై, ఈప్సితార్థవరద జై, జై జగన్నాథ జై, ఉమానాథ తుల్య జై, జై జగన్నాథ జై, ఊహాతాత దేవ జై, జై జగన్నాథ జై, ఋషిలోకమిత్ర జై, జై జగన్నాథ జై, ఏకాగ్రచిత్త జై, జై జగన్నాథ జై, ఐశ్వర్యవరద జై, జై జగన్నాథ జై, కందర్ప విజయ జై, జై జగన్నాథ జై, సత్యస్వరూప జై, జై జగన్నాథ జై, రాగద్వేషరహిత జై, జై జగన్నాథ జై, షడ్గుణ సంహార జై, జై జగన్నాథ జై, కోటిరత్న వరద జై, జై జగన్నాథ జై, జై శివకేశవ శ్రీ జగన్నాథ హరి అని భక్తులంతా కూడా కొనియాడారు. ఆ తర్వాత భక్తులందరూ కూడా అమితోత్సాహాలతో కొబ్బరికాయలు కొట్టారు, దివ్యమైన హారతులు ఇచ్చారు మహావీర గరుత్మంత స్వామికి.
జగన్నాథ స్వామి వారు గరుత్మంత స్వామి, వీరాంజనేయ స్వాములకు దేవాలయాలు నిర్మించారు. 1969వ సంవత్సరంలో అత్యంత వైభవోపేతంగా ప్రతిష్టా కార్యక్రమమును అద్భుతంగా పూర్తి చేశారండి. మహావీర గరుత్మంత స్వామి వారి దివ్య చరిత్ర శ్రద్ధతో చదివిన, భక్తి శ్రద్ధలతో పారాయణ చేసిన బాధలన్నీ పటాపంచలై కోరికలన్నీ నెరవేరి శాశ్వత సుఖశాంతులు లభిస్తాయి. జై కోటేశ్వరమ్మ తల్లికి, లక్ష్మీకాంతమ్మ తల్లికి జై. మహావీర మహావిష్ణు సమేత శ్రీ మహా.